This is Revathi. Welcome back to Andamaina kathala podarillu Maharshi episode number 187. Gautam Tanya మధ్య చిటపటలు, కోపతాపాలు. కథలోకి వెళ్ళబోయే ముందు దయచేసి వీడియోకి ఒక లైక్ ఇవ్వండి. అలాగే హైప్ ఇచ్చి వీడియోని సపోర్ట్ చేయండి. ఇలాంటి ఇంట్రెస్టింగ్ స్టోరీస్ కోసం మన రెండు ఛానల్స్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఫోన్లో తన తిట్లకి అవంతి నవ్వుతూ, నా స్నేహితుణ్ణి తిట్టడం ఆపి ముందు ఆ సూట్ వాష్ చెయ్యి. ఆ సూట్ వాష్ చేస్తే నీ జాబ్ గురించి ఆలోచిస్తాను అన్నాడు కదా అని అంటుంది. ఇలాంటివాడు నీ ఫ్రెండ్ ఎలా అయ్యాడక్కా అంటుంది చిరాకు పడుతూ. అనుకోకుండా నీకు మొగుడు ఎలా అయ్యాడో అలా అనుకోకుండానే గౌతమ్ కూడా నాకు ఫ్రెండ్ అయ్యాడులే అని అంటుంది అవంతి. అవును, అనుకోకుండా మొగుడయ్యాడు. నా జీవితంలో బ్లాక్ డే అనేది ఏదైనా ఉంటే నీ స్నేహితుడు నా మెడలో తాళి కట్టిన రోజే అంటుంది తాన్య. అబ్బా, అంత కోపంగా ఉండకే, గౌతమ్కి కాస్త దగ్గరయ్యే ప్రయత్నం చెయ్యి అంటుంది అవంతి. అతనికి దగ్గర కావడం అనేది ఈ జన్మలో కాని పని, ఇక ఉంటాను అని చెప్పి విసిరిగా ఫోన్ పెట్టేస్తుంది. ఏమంటుంది నీ చెల్లెలు అంటూ మహర్షి అవంతి పక్కకొచ్చి కూర్చుంటాడు. నా స్నేహితుడి మీద ఇంత ఎత్తున విరుచుకుపడుతుంది మీ మరదలు అంటుంది కాస్త కోపంగా. నీ స్నేహితుడు నా మరదల్ని ఏదో అంటేనే తప్ప అలా విరుచుకుపడదులే, నా మరదల గురించి నాకు బాగా తెలుసు అంటాడు మహర్షి. అబ్బా, మీరు మీ మరదలు నా స్నేహితుడిని అనడంలో మాత్రం ఫస్ట్ ప్లేస్లో ఉంటారు అంటూ మహర్షి బుగ్గలు లాగి చెప్తుంది. మరి నీ స్నేహితుడి గురించి ఎవరో తెలియని వాళ్ళ దగ్గర గొప్పలు చెప్పుకోగాని మా దగ్గర కాదు అంటూ తనని దగ్గరకు తీసుకుని నవ్వుతూ తన తలను ఢీకొడతాడు. అక్కడి నుండి మొదలైన వాళ్ళ సరదా కబుర్లు అన్యోన్య దాంపత్యానికి గుర్తుగా గంటలు తరబడి మాట్లాడుకుంటూనే ఉంటారు. వాళ్ళని అంత అన్యోన్యంగా చూస్తున్న సర్వెంట్లకి మాత్రం పిచ్చెక్కిపోతుంటుంది. ఇక్కడ తాన్య గౌతమ్ ఆర్డర్ వేసినట్టుగా బురద అంటిన ఆ సూటిని వాష్ చేసే పనిలో ఉంటుంది. కానీ ఆ బురద మరకలు గౌతమ్కి ఉన్న కోపంలా తాన్యాకి ఉన్న పట్టుదలలా వదలను అంటున్నాయి. చీకటి పడుతుండగా గౌతమ్ ఆఫీస్ నుండి చేరుకొని రూములోకి వచ్చి అలసటగా బెడ్ మీద కూర్చుంటాడు. మరుక్షణమే ఆరేసిన సూట్ వచ్చి గౌతమ్ మీద పడుతుంది. మీద పడిన సూట్ చూసి ఎదురుగా చూసేసరికి తాన్య నడుముకి చేయి పెట్టుకొని నిలబడి, సూట్ వాష్ చేశాను, ఇక నేను ఉద్యోగం చేయాలి అని అంటుంది.
తన ఫోజులన్నీ గౌతమ్ కోపంగా చూసి సూట్ వైపు చూసేసరికి ఇంకా బురద మరకలు కనిపిస్తూనే ఉంటాయి. ఈ మరకలు ఇలా పెట్టుకొని దీనిని వాష్ చేయడం అంటారా అంటూ ఆ సూటుని మళ్ళీ తాన్యా మీదకి విసిరేస్తాడు. తాన్యా కోపంగా ఆ సూటుని చేతిలో క్యాచ్ లాగా పట్టుకుని ఈ మరకలు ఇంకా పోవడం లేదు అని అంటుంది. ఆ బురద నీ కారణంగానే అంటుంది. ఆ మరకలు పోతేనే నీ ఉద్యోగానికి ఒప్పుకునేది, లేకపోతే లేదు అని తేల్చేశాడు. ఛ, ఏం కర్మ పట్టింది నాకు అని తిట్టుకుంటూ మళ్ళీ ఆ సూటిని వాష్ చేయటం మొదలుపెట్టింది. బాగా అయింది డెవిల్కి, లేకపోతే తెగ ఫోజులు కొడుతుంది అని గౌతమ్ కోపంగా అనుకున్నాడు. వెంకట్ ఇంటి వాకిట్లో పున్నమి వెన్నెల్లో నిలబడి నిండైన చంద్రుని చూస్తూ ఉంటాడు. ఆ చంద్రుడిలో అందమైన మిథున రూపం వెంకట్ కళ్ళకి కనిపిస్తూ ఉంటుంది. తులసి అక్కడికి వచ్చి వెంకట్ అంటూ వెంకట్ భుజం మీద చెయ్యి పెట్టింది. వెంకట్ తేరుకొని వెనక్కి తిరిగి తల్లి వైపు చూస్తాడు. ఏంటి నాన్నా పడుకోకుండా ఇక్కడ ఉన్నావు అని అడుగుతుంది. ఇలా రామ్మా అంటూ తల్లిని అక్కడ ఉన్న బెంచి మీద కూర్చోబెట్టి తల్లి ఒడిలో తల పెట్టుకుని పడుకున్నాడు. కొడుకు ఏదో బాధలో ఉంటేనే అలా ఒడిలో పడుకుంటాడని తులసికి తెలుసు కాబట్టి వెంకట్ తల నిమురుతూ, ఏమైంది నాన్నా, మిథున గుర్తొస్తుందా అని అడుగుతుంది. ఆ దుష్టశక్తిని అసలు మర్చిపోతేనే కదమ్మా గుర్తుకు రావడానికి. రాక్షసి నాకు ఇష్టం లేకుండానే నా జీవితంలోకి వచ్చింది. నాకు ఇష్టం లేకుండానే నా జీవితంలో నుంచి వెళ్ళిపోయింది. అసలు ఆ దుష్టశక్తి నా జీవితంలోకి వచ్చి ఉండకపోతే ఈరోజు నేను ఇంత మనోవేదన అనుభవించకపోయేవాణ్ణి కదమ్మా అంటాడు బాధపడుతూ. ఎందుకు నానా అలా మాట్లాడుతున్నావు అంటుంది తులసి కంటతడి పెడుతూ. మిథున నెల తప్పినప్పుడు నేను చాలా సంతోషించానమ్మా. తల్లి కడుపులో ఉన్నప్పుడే నా బిడ్డ ప్రతి కదలికను ఆస్వాదించాలని ఆశపడ్డాను. కానీ ఆ దుష్టశక్తి నా ఆశను నెరవేరకుండా చేసి వెళ్ళిపోయింది. తన మీద చాలా కోపం వస్తుందమ్మా అంటాడు చెమ్మగిలుతున్న కళ్ళతో బాధపడుతూ. వెంకట్ బాధని చాటుగా ఉండి చూస్తున్న బెనర్జీ గారి మనసు విలవిలలాడుతూ ఉంటుంది. మరుసటి రోజు ఉదయం సూటు బూటుతో చైర్మన్ హోదాలో హుందాగా కూర్చున్న రాజశేఖర్ గారి దగ్గరికి గౌతమ్ వచ్చి, నానా నేను ఫ్యాక్టరీ దగ్గరికి వెళ్ళేదుంది, అక్కడికి వెళ్ళి డేటా కలెక్ట్ చేసుకుని వస్తాను అని అంటాడు.
ఒక్కడికే నీకు వర్క్ ఒత్తిడి అవుతుంది కదా గౌతమ్, సహాయంగా తాన్యాని ఆఫీస్ తీసుకొని రావచ్చు కదా అని అంటారు రాజశేఖర్ గారు. ఎంత వర్క్ అయినా నేను చూసుకుంటానులే నాన్న, మళ్ళీ తనెందుకు, సరే నేను ఫ్యాక్టరీకి వెళ్ళొస్తాను అని చెప్పి గౌతమ్ వెళ్ళిపోయాడు. కొడుకు గురించి బాధగా ఆలోచిస్తూ రాజశేఖర్ గారు ఫైల్లో మునిగిపోతే బయటికి వచ్చిన గౌతమ్ కారు స్టార్ట్ చేసుకుని వెళ్ళిపోయాడు. ఆ కారు వెళ్ళిపోయిన కొద్దిసేపటికి బెనర్జీ కారు వచ్చి అక్కడ ఆగుతుంది. కారు దిగిన కొద్దిసేపటికి బెనర్జీ గారు గౌతమ్ గ్రూప్ ఆఫ్ ఇండస్ట్రీస్లో అడుగుపెట్టాడు. కొన్నేళ్ల తర్వాత స్నేహితుడి ఆఫీసులో అడుగుపెట్టిన బెనర్జీ గారికి హృదయం ద్రవిస్తూ లోపలికి చూసేసరికి ఒక పక్క రాజశేఖర్ గారి క్యాబిన్ ఉంటే ఇంకొక పక్క గౌతమ్ క్యాబిన్ కనిపిస్తూ ఉంటుంది. బెనర్జీ గారు రిసెప్షన్ దగ్గరికి వెళ్ళి రాజశేఖర్ని కలవాలి అని అంటాడు. బెనర్జీ అంటే ఎవరికో వాళ్ళకి తెలియక సింపుల్గా మధ్యతరగతి కుటుంబీకుల్లాగా కనిపిస్తున్న బెనర్జీ అలా మర్యాద లేకుండా రాజశేఖర్ అని పిలవడం చూసి ఆ రిసెప్షనిస్ట్ కాస్త ఆశ్చర్యపోతూ, సార్ని కలవడానికి అపాయింట్మెంట్ ఉందా సార్ అని అడుగుతుంది. అపాయింట్మెంట్ లేదు, ఏం లేదు, ఆ వెధవకి ఒకసారి ఫోన్ చేసి బెనర్జీ వచ్చాడని చెప్పు అంటాడు కోపంగా. అలా వాళ్ళ చైర్మన్ని వెధవ అని మాట్లాడడం చూసి చుట్టుపక్కల కనిపిస్తున్న ఎంప్లాయీస్ ఆశ్చర్యంగా బెనర్జీ గారి వైపు చూస్తుంటారు. బెనర్జీ గారి మాట తీరికి ఆ రిసెప్షనిస్ట్ కాస్త భయపడుతూ రాజశేఖర్కి ఫోన్ చేస్తుంటుంది. రాజశేఖర్ ల్యాండ్ ఫోన్ లిఫ్ట్ చేసి హలో అని అంటాడు. బెనర్జీ గారని మీకోసం వచ్చారు సార్ అంటూ అటు నుంచి మాటలు వినిపిస్తుంటాయి. ఇన్నేళ్ళకి స్నేహితుడు ఆఫీస్కి వచ్చాడని తెలియగానే రాజశేఖర్ ముఖం సంతోషంతో వెలిగిపోతుంది. మళ్ళీ అంతలోనే కోపంతో బెట్ చేస్తూ, నా అపాయింట్మెంట్ తీసుకుని రమ్మని చెప్పు అంటూ ఫోజుగా చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఆ అమ్మాయి బెనర్జీ గారి వైపు కంగారుగా చూస్తుంటుంది. నన్ను రమ్మన్నాడా అంటూ గంభీరంగా అడిగాడు బెనర్జీ గారు. ఇక్కడ రాజశేఖర్ బయట ఉన్న సీసీ ఫుటేజ్ని ఆన్ చేసి బెనర్జీని చూస్తున్నాడు. లేదండి, మిమ్మల్ని అపాయింట్మెంట్ తీసుకుని రమ్మన్నారు అని ఆ రిసెప్షనిస్ట్ కంగారుగానే చెప్తుంది. ఆ మాట వినగానే బెనర్జీ గారి కోపం పీక్స్లోకి వెళ్ళి, నేను వాడి అపాయింట్మెంట్ తీసుకుని రావాలా? దొంగ కోలు పట్టే ముఖము వాడును. ఇంట్లో అమ్మాయికి చెప్పకుండా గోడలు దూకి నాతో సినిమాకొచ్చే రోజుల్ని మర్చిపోయాడంటనా?
అంటూ బెనర్జీ గారు తిడుతుంటే ఆ తిట్లకి రాజశేఖర్ కంగు తింటూ, వామ్మో వీడు బయట నా పరువు తీస్తున్నాడు అని అనుకొని బయటకు వస్తుంటాడు. మేము లాగులు వేసుకొని సీసం గోళీలు ఆడుకునే వయసులో నేను ఆ వెధవ కలిసి ఇళ్లలో కన్నాలు వేసి ఎన్ని జాంకాయలు దొంగతనం చేశామో తెలుసా అని చెప్తుంటే క్షణంలో రాజశేఖర్ అక్కడ ప్రత్యక్షమై స్నేహితుడు నోరు మూసి, ఒరే ఈడియట్, ఏం వాగుతున్నావు నా గురించి అని అంటాడు. బెనర్జీ గారు బలవంతంగా స్నేహితుడు చేయి తీసి, రే దున్నపోతు, నీ గురించి ఉన్నవే వాగుతున్నాను కానీ లేనివి వాగటం లేదు అంటాడు కోపంగా. అబ్బా, నీకు నా మీద కోపం ఉంటే నాలుగు గోడల మధ్య చూసుకోగాని ఇలా నలుగురు ముందు నా పరువు తీయకరా బాబు అంటూ రాజశేఖర్ పూర్తిగా దిగివచ్చి బెనర్జీ నోరు గట్టిగా మూసి క్యాబిన్లోకి లాక్కొని వెళ్తుంటాడు. వాళ్ళని అలా చూసి అందరూ ఆశ్చర్యపోతూ మొహాలు చూసుకుంటారు. రాజశేఖర్ గారు బెనర్జీని కుర్చీలో కూర్చోబెట్టి, ఏమిట్రా అంత ఆవేశం? ఈ వయసులో అంత ఆవేశం ఆరోగ్యానికి ఎంత ప్రమాదమో తెలుసా అంటూ అక్కడ ఉన్న బాటిల్ నుంచి గ్లాసులో వాటర్ పోసి బెనర్జీ చేతికి ఇస్తాడు. నా ఆవేశం గురించి తెలిసే నన్ను నీ అపాయింట్మెంట్ తీసుకుని రమ్మని ఫోజులు కొట్టావా అంటూ కోపంగా అడిగాడు. అబ్బా, పొరపాటున అపాయింట్మెంట్ అడిగానులేరా బాబు, ఇక వదిలే, ముందు నీళ్లు తాగి కాస్త ఆ ఆవేశాన్ని తగ్గించుకో అంటూ చేతిలో ఉన్న గ్లాస్ నోటికి అందించాడు. స్నేహితుణ్ణి కోపంగా చూస్తూనే బెనర్జీ గారు గటగట నీళ్లు తాగి గ్లాస్ స్నేహితుడి చేతిలో కోపంగానే పెట్టాడు. చాలా రోజుల తర్వాత నా ఆఫీసులో అడుగుపెట్టి పావనం చేసావు కదా, ఏం తీసుకుంటావు? కాఫీ, టీ, జ్యూస్ అని అడుగుతాడు. నాకేమీ వద్దు అంటూ మొహం తిప్పుకుంటాడు బెనర్జీ. స్నేహితుల్లో చిన్నప్పటి అల్లరి కోపాన్ని చూస్తున్న రాజశేఖర్ నవ్వుతూ ఫోన్ చేసి 2 జ్యూస్, ఒక గ్లాసులో షుగర్ లెస్ అని చెప్పి ఫోన్ పెట్టేశాడు. ఎప్పటి నుంచి నీకు షుగర్ అని అడుగుతాడు బెనర్జీ గారు. నాకేమి షుగర్ లేదు, షుగర్ ఉంది నీకు, నీ ఆరోగ్యం గురించి నాకు అన్నీ తెలుసులే అంటాడు రాజశేఖర్ కాస్త కోపంతో. ఆహా, నా గురించి అన్నీ తెలుసుకుంటూనే ఉన్నావన్నమాట అంటాడు బెనర్జీ గారు. మన స్నేహాన్ని కాదనుకొని పోయింది నువ్వు కానీ నేను కాదు కదా అంటాడు రాజశేఖర్ గారు ఉక్రోషంగా. ఆ మాటకి స్నేహితుడి వైపు కాస్త బాధగా చూస్తాడు బెనర్జీ. ఈలోపు ఒక అటెండర్ వచ్చి వాళ్ళ ముందు జ్యూస్ పెట్టి వెళ్ళిపోతాడు. రాజశేఖర్ స్నేహితుడికి జ్యూస్ అందించి ఇంకో జ్యూస్ తీసుకుని వచ్చి చైర్లో కూర్చొని జ్యూస్ సిప్ చేసి, ఇంతకీ ఈ వయసులో సడన్గా నా మీద ఇంత లవ్ పుట్టిందేంటి అని అడుగుతాడు వెటకారంగా.
బెనర్జీ కూడా జ్యూస్ సిప్ చేసి, మన లవ్ గురించి అలా ఉంచు, కానీ ఇంకా ఎన్నాళ్ళు కడుపుతో ఉన్న కూతుర్ని మొగుడికి దూరంగా ఇంట్లో పెట్టుకుంటావు అని అడుగుతాడు. మాకు కోడలు అవసరం లేదు, మీ అమ్మాయిని నీతో తీసుకెళ్ళు అని నువ్వే కదా గొంతు పెంచి మరీ అరిచి చెప్పింది అని కోపంగా అంటాడు రాజశేఖర్. ఆవేశంలో ఎన్నో అంటాం, అవన్నీ పట్టించుకుంటే ఎలా అంటాడు బెనర్జీ గారు కొంచెం నిదానించి. రాజశేఖర్ చేతిలో ఉన్న గ్లాస్ పక్కకు పెట్టి, ఏమిట్రా ఆవేశంలో అనేది? నువ్వు వెళ్ళిన రూటులోనే నీ కొడుకు వెళ్తున్నాడు. ఈ నేల మన స్నేహాన్ని కాదని నిన్నగాక మొన్నొచ్చిన ఆ మహర్షి కోసం నువ్వెళ్ళావు. ఇప్పుడు నీ కొడుకు కూడా అదే వారసత్వాన్ని అందిపుచ్చుకున్నాడు. ఎందుకురా మా కుటుంబాన్ని ఇంతగా బాధ పెడుతున్నారు అంటూ రాజశేఖర్ కోప్పడతాడు. నా కొడుకు భార్యని వదిలేసి ఒంటరిగా ఉంటుంటే మేం మాత్రం సంతోషంగా ఉంటున్నామని అనుకుంటున్నావా అని అడుగుతాడు బెనర్జీ. మరెందుకు ఎవరో పరాయవాడి కోసం కోడల్ని దూరం చేసుకున్నారు అని అడుగుతాడు రాజశేఖర్. మహర్షి పరాయివాడు కాదు, నాకు బాగా కావాల్సినవాడు అంటూ బెనర్జీ గారు కాస్త ఆవేశంగా చెప్తాడు. అదే అదేరా నీతో వచ్చిన చావు అంటూ రాజశేఖర్ కూడా ఆవేశపడతాడు. బెనర్జీ కాస్త ఆవేశాన్ని కంట్రోల్ చేసుకుని, ఇప్పుడు నేను మన గొడవల గురించి మాట్లాడడానికి రాలేదు, మనిద్దరి పిల్లల భవిష్యత్తు గురించి మాట్లాడడానికి వచ్చాను. వారిద్దరూ ఒకరి మీద మరొకరు అమితమైన అభిమానాన్ని పెంచుకొని దూరంగా ఉంటూ కుమిలిపోతున్నారు. రాత్రి నా కొడుకు కంట్లో కన్నీళ్లు చూశాన్రా అంటాడు బెనర్జీ బాధపడుతూ. నీ కొడుకు కంట్లో ఒక్కసారి కన్నీళ్లు చూశావేమో, కానీ నా కూతురు అలా ఎన్నిసార్లు కన్నీళ్లు పెట్టుకుందో ఒక తండ్రిగా నాకు తెలుసు అంటాడు రాజశేఖర్. అందుకనేనా నీ కూతురికి నచ్చచెప్పి అత్తగారింటికి పంపించింది అని అడుగుతాడు బెనర్జీ. మరి నువ్వెందుకు కొడుక్కి నచ్చచెప్పి వాళ్ళిద్దరినీ కలిపే ప్రయత్నం చేయలేదు అంటూ బదులు అడుగుతాడు రాజశేఖర్. ఇప్పుడు ఆ ప్రయత్నం చేద్దామని నీతో ఉన్న శత్రుత్వాన్ని కూడా వదిలేసి ఒక్క మెట్టు దిగి వచ్చాను అంటాడు బెనర్జీ. అసలు నాకు నీకు ఉన్న శత్రుత్వం ఏమిట్రా అని అడుగుతాడు రాజశేఖర్. బెనర్జీ సమాధానం చెప్పలేక మౌనంగా ఉంటాడు. అసలు నా జీవితంలోకి ఆ జీవన అనేది వచ్చి ఉండకపోతే మనమిద్దరం దూరం అయ్యేవాళ్ళమా అంటూ బాధ ఉక్రోషంతో అడుగుతాడు రాజశేఖర్.
జీవన నీ జీవితంలోకి వచ్చిందా? నువ్వు జీవన జీవితంలోకి వెళ్ళావా అని ప్రశ్నించాడు బెనర్జీ. ఏదైతే ఏంటి అంటాడు కోపంగా. జీవన చనిపోయాక కూడా నీకు తన మీద ఇంకా కోపం తగ్గలేదా రాజశేఖర్ అని అడుగుతాడు బెనర్జీ. నన్ను నమ్మించి మోసం చేసిన తన మీద కోపం ఎలా తగ్గుతుంది? అయినా ఆవిడ బదులు ఆవిడ ప్రతిరూపం భూమి మీద ఉండి నన్ను నా కుటుంబాన్ని సర్వనాశనం చేస్తుంటే నా కోపం ఎందుకు తగ్గుతుంది అని అడుగుతాడు రాజశేఖర్. తప్పు చేస్తున్నావు రాజశేఖర్. జీవన మీద ఇంకా ద్వేషం పెంచుకొని మరీ మరీ తప్పు చేస్తున్నావు. జీవన ఆ సుడిగుండంలోకి కావాలని వెళ్ళలేదు, అదంతా ఒక మోసం అంటాడు బెనర్జీ. ఈ మాటని నాకు ఎన్నిసార్లు చెప్తావు అంటాడు రాజశేఖర్. ఎన్నిసార్లు చెప్పినా నువ్వు నమ్మడం లేదు కదా అంటాడు బెనర్జీ. సరే, నీ రూట్లోకి వస్తాను. జీవన మోసపూరితంగానే ఆ సుడిగుండంలోకి వెళ్ళింది. ఆ తర్వాతైనా ఆ సుడిగుండం నుంచి బయటపడకుండా తను చనిపోయే వరకు అందులోని ఎందుకు కూరుకుపోయింది అని అడుగుతాడు రాజశేఖర్. ఏమో, తను రాలేని పరిస్థితి ఏమో అంటాడు బెనర్జీ. రాలేని పరిస్థితి కాదు, తను ఆ లైఫ్కి అలవాటు పడిపోయింది, అందుకే రాలేదు అంటాడు రాజశేఖర్. అని నువ్వు అనుకుంటే సరిపోయిందా అని అడుగుతాడు బెనర్జీ. రాజశేఖర్ కొన్ని క్షణాలు మౌనం వహించి, ఇప్పుడు తన విషయం వదిలేరా, నువ్వు ఒక మెట్టు దిగి నా దగ్గరికి ఎందుకు వచ్చావో చెప్పు అని అడుగుతాడు. చెప్పాను కదా, మిథున కోసమే వచ్చాను. నా కోడలికి ఎలాగైనా నచ్చచెప్పి నా ఇంటికి పంపించురా అంటాడు బెనర్జీ. నువ్వు నీ కొడుకు ఆ మహర్షిని వదిలేసి బయటికి రండి, నేనే నా కూతుర్ని మీ ఇంట్లో దిగబెట్టి వస్తాను అంటాడు రాజశేఖర్. అది ఎప్పటికీ జరగని పని అంటాడు బెనర్జీ. అయితే నీ కొడుకు నా కూతురు కలవడం అనేది కూడా జరగని పని అంటూ మొండిగానే మాట్లాడతాడు రాజశేఖర్. అంత మూర్ఖత్వం ఏమిట్రా నీకు అని అడుగుతాడు బెనర్జీ. మూర్ఖత్వం నాది కాదు, నా కూతుర్ది. నిజంగానే నాది మూర్ఖత్వం అయ్యుంటే ఆ మహర్షి మరదలైన తాన్యాని నా ఇంటి కోడలుగా ఇష్టపడకపోయేవాణ్ణి. కానీ ఆరాధించిన ప్రేమ దూరమైతే ఆ బాధ ఎలా ఉంటుందో నేను కొన్ని ఏళ్ళుగా అనుభవిస్తూ వస్తున్నాను కాబట్టి నా కొడుకు ప్రేమ దూరం కాకూడదని నేను కూడా ఒక మెట్టు దిగి మహర్షి మర్దల్ని నా ఇంటి కోడలుగా చేసుకున్నాను అని అంటాడు.
ఆ మాటలు అనేటప్పుడు రాజశేఖర్ కళ్ళల్లో కన్నీటి పొరలు కనిపిస్తుంటాయి. రాజశేఖర్ ఆ కన్నీళ్ళని కంట్రోల్ చేసుకుంటూ కాస్త నెమ్మదించి, వెంకట్తో కలిసి ఉండమని నా కూతురికి ఎన్నోసార్లు నచ్చ చెప్పాన్రా. కానీ వెంకట్ ఒక పరాయి మగవాడికి ఇచ్చిన విలువ భార్యగా తనకు ఇవ్వలేదనే మనోవేదనతో మిథున నలిగిపోతుంది. సో ఇక నేను ఎంత చెప్పినా ఉపయోగం లేదనిపించింది అని అంటాడు. మరి వీరిద్దరు కలిసేది ఎలారా అని అడుగుతాడు బెనర్జీ. వాళ్ళకి పుట్టబోయే బిడ్డ వాళ్ళిద్దరినీ కలుపుతుందనే ఆశతో వెయిట్ చేస్తున్నాను అంటాడు రాజశేఖర్. కూతురి జీవితం కోసం ఇంకొకసారి ప్రయత్నం చేయడంలో తప్పు లేదు కదా. నా కొడుక్కి కూడా నేను నచ్చచెప్పే ప్రయత్నం చేస్తాను. నీ కూతురు కూడా కాస్త నచ్చచెప్పే ప్రయత్నం చేయి అని చెప్పి బెనర్జీ లేచి వెళ్ళిపోతుంటాడు. వెళ్తున్న స్నేహితుడి వైపు రాజశేఖర్ ఆశగా చూస్తుంటాడు. బెనర్జీ డోర్ దగ్గరికి వెళ్ళి తిరిగి స్నేహితుని చూస్తాడు. స్నేహితుడి కళ్ళల్లో తన మీద కురిపించే అభిమానం క్లియర్గా కనిపిస్తూ ఉంటుంది. జీవన అనేది లేకపోతే మనం దూరం అయ్యే వాళ్ళమా అని అడిగావు కదరా. ఇంకా జీవన మోసం చేసింది అనే భ్రమలోనే ఉన్నావు కదా. అసలు మొట్టమొదటిసారి నువ్వు జీవనాన్ని చూసిన క్షణాలని గుర్తు చేసుకో అని కాస్త కఠోరగా చెప్పి బెనర్జీ వెళ్ళిపోతాడు. బెనర్జీ అలా అనగానే జీవన అమాయకమైన రూపం రాజశేఖర్ కళ్ళల్లో కదులుతూ, మొదటిసారి జీవనాన్ని చూసిన క్షణం తను ఒక పోకిరిగాడితో గొడవ పడుతూ వాడిని కొట్టబోతుంటే రాజశేఖర్ ఆ గొడవని అడ్డుకోవటానికి వెళ్తే జీవన దెబ్బ రాజశేఖర్ చెంపన తగలటం కళ్ళ ముందు కదులుతుంటుంది. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం. కథ నచ్చితే దయచేసి లైక్ చేయండి, హైప్ ఇవ్వండి, మీ అమూల్యమైన కామెంట్స్ షేర్ చేయండి. Thank you for listening.